ఇక్కడి నుంచి వెళ్దాం. మా బాబాయ్ ఎవరో వస్తున్నాడు. ఇది పాలకూర. వెళ్దాం వెళ్దాం, చూపిస్తా. పాలకూర అన్నమాట. ఇంట్లో కొలుపు పట్టేసింది పాలకూర. ఇదిగో ఎదురు పాలకూర. ఇది కంప్లీట్ పాలకూర అన్నమాట. దారాలు కట్టారు, కనిపిస్తున్నాయా? ఇది అసలైన పాలకూర. ఇదిగో. ఓకే, నేను ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మనం లీఫీ వెజిటేబుల్స్ తినడం అంటే ఆకుకూరలు తినడం వల్ల మనకి ఎన్నో రకమైన హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. కంటికి మంచిది, మనకి అరుగుదల బాగా అవుతుంది, అన్ని రకాలుగా మనకి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట.